నమస్తే, welcome to be alert. Shirisha కేసులో అనుమానాలు తీర్చేందుకు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మినిట్ టు మినిట్ ఏం జరిగిందని వివరించారు. అయినా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు. శిరీషది హత్య అన్నది ఆమె కుటుంబ సభ్యుల వాదన. అధికారుల వేధింపుల వల్లే ఎస్ఐ చనిపోయాడని ఆరోపిస్తున్నారు అతని కుటుంబ సభ్యులు. మరి పోలీసులు వీరి సందేహాలను ఎందుకు తీర్చలేకపోతున్నారు?
జూన్ 12 అర్ధరాత్రి శిరీషకు కాళరాత్రిని మిగిల్చిందన్నది వాస్తవం. కుకునూర్పల్లి పోలీస్ క్వార్టర్స్లో జరిగిన దారుణాన్ని పోలీసులు కళ్లకు కట్టినట్టు వివరించారు. స్టేషన్ ప్రాంగణంలోనే ఎస్ఐ క్వార్టర్స్ ఉంది. ఈ స్టేషన్ నుంచే క్వార్టర్స్కు వెళ్లాలి. రాజీవ్ రహదారి పక్కనే ఉన్న ఈ స్టేషన్లో ఏం జరిగినా బయట ప్రపంచానికి తెలిసే అవకాశముంది. బయటి ప్రపంచం సంగతి పక్కన పెడితే క్వార్టర్స్లో జరిగిన బాగోతాల గురించి పోలీస్ స్టేషన్లో ఉన్న వారికి ఖచ్చితంగా తెలిసే ఛాన్సుంది. మరి సోమవారం రాత్రి జరిగిన అఘాయిత్యంపై వాళ్లంతా ఎందుకు నోరు మెదపటం లేదు? అక్కడి పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? శిరీషను ట్రాప్ చేసి తీసుకెళ్లి ఎస్ఐకి అప్పగించాలనుకున్నాడు శ్రవణ్. రాజీవ్, శ్రవణ్ బయటకు వెళ్లిన తర్వాత శిరీషపై అఘాయిత్యం జరిగింది. శిరీషపై ఎస్ఐ మాత్రమే అత్యాచార యత్నానికి పాల్పడ్డాడని పోలీసులు చెబుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? శ్రవణ్, రాజీవులు చెప్పిన దాన్నే పోలీసులు చెబుతున్నారా? అక్కడి సాక్ష్యాధారాలను పరిశీలించారా? మరి ఆ ఆధారాలను పోలీసులు ఎందుకు బయటపెట్టడం లేదు? తనను వదిలి వెళ్లొద్దని శిరీష పలుమార్లు రాజీవ్కు మెసేజ్ చేసింది. ఆ తర్వాత కూడా శిరీషను ఎస్ఐ దగ్గర వదిలి ఎందుకు వెళ్లారు? అంటే ఉద్దేశపూర్వకంగానే శిరీషను ఎస్ఐకి అప్పగించాలని చూశారా? పోలీస్ క్వార్టర్స్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ దృశ్యాలను బయటపెట్టినా అక్కడేం జరిగిందో తెలుస్తుంది. శిరీష క్వార్టర్స్లోకి వచ్చేటప్పుడు ఎలా ఉంది, వెళ్లేటప్పుడు పరిస్థితేంటి, అరచి గోల చేసిందని పోలీసులే చెబుతున్నారు. మరి అదంతా సీసీ కెమెరాలో రికార్డయిందా? ఎస్ఐ గన్మెన్, డ్రైవర్, డ్యూటీలో ఉన్న ఏఎస్ఐ, సెంట్రీలను అడిగినా తెలుస్తుంది. మరి పోలీసులు ఇప్పటివరకు వారిని విచారించినట్టు లేదు. క్వార్టర్స్లో సీసీ కెమెరాలు సరిగ్గా పనిచేయటం లేదన్న వాదన ఉంది. అది నిజమేనా? లేక రాత్రికి రాత్రే పాడయ్యాయా? ఎవరైనా పాడు చేశారా? పోలీసులు ఆ కోణంలో ఎందుకు దర్యాప్తు చేయట్లేదు?
ప్రతి ఒక్క స్టేషన్ నుంచి నాకు మామూలు వస్తుంది, నాకు 80,000 ఖచ్చితంగా నువ్వు మామూలు ఇవ్వాలి అన్నాడంట. నేను ఇవ్వను సార్, నేను అట్లాంటి కాదు, ఇలా అడిగేబట్టే అందరు చనిపోయారు. ఆ సీసీఏని సస్పెండ్ చేసినాక నేను ఇక్కడికి ఇస్తే నువ్వు కూడా అడుగుతున్నావా అని అన్నాడంట. నేను ఇవ్వనని చెప్పేసిండట. పెద్ద చిన్న కూడా చూడలే, సార్కి మొహం మీనే చెప్పిండే నేను అని చెప్పిండు నాకు. అయినా అందుకే ఆడ అసలే ఉండను ఉండను అన్న ట్రాన్స్ఫర్ కోసం హైదరాబాద్.
శిరీషను వదిలించుకోవాలనుకున్నాడు రాజీవ్. శిరీషకు పెళ్లై పాప ఉంది కాబట్టి ఫ్యామిలీని వదిలి తనతో రాదు. అందుకే తేజస్వినిని రంగంలోకి దింపాడు. దాంతోనే గొడవ మొదలైందన్నది కేసును బట్టి అర్థమవుతోంది. ఆ పంచాయతీ కోసమే కుకునూరుపల్లి వెళ్లామన్నది నిందితుల వాదన. అయితే నిందితులిద్దరూ తాము తప్పించుకునే విధంగానే వ్యవహరించి ఉంటారు.
హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారన్న అనుమానాలు ఉన్నాయి. శిరీష కుటుంబ సభ్యుల ఆరోపణలు కూడా ఇవే. మరి ఈ కోణంలో పోలీసులు ఎందుకు విచారణ జరపట్లేదు? రాజీవ్ ఆఫీస్ తలుపులు వేలిముద్రతోనే తెరుచుకుంటాయని చెబుతున్నారు. అంటే అప్పటికీ శిరీష బతికే ఉందన్న కంక్లూజన్కు వచ్చారు. మరి ఆ తర్వాత ఏదైనా జరిగి ఉండొచ్చు కదా?
వీళ్ళ మధ్య వాగ్వాదం కూడా తేజస్విని గురించే జరిగింది, దాన్ని సెటిల్ చేసుకున్నామనే నేపథ్యంలోనే వాళ్ళు వెళ్తున్నామని చెప్పారు. మరి దాన్ని ఎందుకు వాళ్ళు మరి అంత ఈజీగా తీసుకుంటున్నారు? తేజస్విని ఆ అమ్మాయిని లేదు అని పక్కకు దారి పట్టించేశారు. ఇంకా అమ్మాయి మీద కేసు ఉండదు, అది ఉండదని కమిషనర్ గారు చెప్పేశారు. మరి ఆ అమ్మాయి, మరి గొడవ జరిగింది ఆ అమ్మాయి కోసం, ఆ అమ్మాయిని తప్పించారు, చచ్చిపోయిన అమ్మాయి మీద ముద్రలేసి చంపేశారు, అంతే.
అక్కడే చంపేయాలని చూశారు. కాకపోతే ఆ అమ్మాయి అరిసేత్తమా అవన్నీ చేస్తామని అక్కడ వాళ్ళకి వీలు పడలేదు. ఆ పోలీస్ కూడా జడిశాడండి. జడిసి అది ఇంకా అతను మానేశాడు. అక్కడ తీసుకెళ్ళిపోండి అన్నారు. తీసుకెళ్ళిపోయి కారులోనే ఏయో చేశారు వాళ్ళు. ఆ వైరు బట్ట వేలంటూ కాదు ఉరి. ఆ ఫ్యాన్ కూడా కరెక్ట్ పొజిషన్లోనే ఉంది. ఫ్యాన్ అంటూ వంగలేదు, ఏమీ లేదు. మా అమ్మాయికి ఫ్యాన్కి ఉరేసుకుంటే ఇంతే. రాజీవ్ ఇంకో శ్రావణ్ వాళ్ళిద్దరే మా అమ్మాయిని చంపారు. వాళ్ళిద్దరే ఏ ఊరో వేశారు, వైర్ ద్వారానే కట్టారు చూడండి. అదంటూ వేలేసుకున్నది కాదు.
ఇక తేజస్వినిపై ఎలాంటి కేసులు లేవన్నారు పోలీసులు. వాస్తవానికి గొడవ మొదలైందే తేజస్విని నుంచి. శిరీషకు తేజస్వినికి మధ్య ఏం జరిగిందన్న దానిపై లోతుగా దర్యాప్తు జరిపించాలన్న డిమాండ్ కూడా వినిపిస్తోంది. ఇలా శిరీష కేసులో మిస్టరీగా మారిన ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి.